ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్కి యూ షేప్ దానికి ఓన్లీ తెర్డ్ పైపింగ్ లేదంటే పొట్లి బటన్స్ పెడుతూ ఉంటాము. కానీ తెర్డ్ పైపింగ్ పొట్లి బటన్స్ కలిపి ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ థ్రెడ్ తయారు చేసుకున్నాను, తర్వాత పొట్లి బటన్స్ కూడా మొత్తం రెడీ చేసుకున్నాము. ఇవి థర్మాకోల్ షీట్తో తయారు చేసామండి. ఇలా చేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకోవాలి మనం. చూడండి చక్కగా ఇలా ఒక్కొక్కటిగా మనం నెక్ చుట్టూ మనకి one inch half inch gap మీద మనం ఇలా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా ఫస్ట్ పొట్లి బటన్స్ మనం లైనింగ్ దానికి లైనింగ్ వేసి పెట్టేసుకోవాలి చక్కగా. ఆ యొక్క ముడి వేస్తాం చూడండి, మనం ఆ ముడిలో కుట్టు అనేది పడాలి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. అవతల పక్క మాత్రం ఖర్చు మనం ఒక పావు ఇంచు మందం పెట్టుకోవాలి. మనం ఎంత అయితే అనుకున్నామో అంత మనం పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకుంటూ చక్కగా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మనం ఇది పెట్టేటప్పుడు డిస్టెన్స్ మాత్రం సేమ్ ఉండాలండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా. వన్ ఇంచ్ అనుకుంటే వన్ ఇంచు, హాఫ్ ఇంచ్ అనుకుంటే హాఫ్ ఇంచ్, అలా పెట్టేసుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా చూడండి చక్కగా నేను ఓన్లీ మీకు ముందు నెక్ వరకే చూపిస్తాను, ఇంకా వెనక నెక్ ఇవన్నీ అంటే గంటలు గంటలు పడుతుందండి మీకైనా నాకైనా. ఆల్రెడీ అన్నీ రెడీ చేసుకొని మరీ చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది సిస్టర్స్ ఏంటి అంటే ఇది రివర్స్ వేస్తూ ఉంటారు, పైకి వచ్చి పైకి రావాలా కిందికి రావాలా, ఇలా మనం చేసుకోవాలన్నమాట. అలా రివర్స్ రాకుండా ఈ పర్ ఇలా పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కొంతమంది పైపింగ్ వేసి పైనుంచి తెర్డ్ పైపింగ్ మన పొట్లి బటన్స్ పెట్టడం, ఇవి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చేస్తూ ఉంటారు పనిని. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి. ఓకేనా? చాలా నీట్గా పైపింగ్ బయటికి కనిపించాలి, పొట్లి బటన్ లోనకు ఉండాలి. అలా ఉంటేనే మనకి చూడడానికి లుక్ ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? ఇలా చూడండి అన్నీ సమానంగా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇవి ఎంత దగ్గర అయితే అంత బాగుంటుందండి. కాకపోతే క్లాత్ని బట్టి మనం పొట్లి బటన్స్ పెట్టాలి. క్లాత్ అనేది తక్కువగా ఉన్నప్పుడు మనం ఏమీ చేయలేము. అందువల్ల సేమ్ కలర్ క్లాత్ పెట్టేస్తున్నాను నేను పొట్లి బటన్స్ అనేవి. ఇది హాఫ్ శారీ మీదకండి. వెనకుక్సులు మన దగ్గర వెనకుక్సులు కటింగ్ కూడా ఉంది. అలాగే బోట్ నెక్ ప్రిన్స్ కట్ వెనకుక్సులు ఉంది, యూ షేప్ వెనకుక్సులు ఉంది. అన్నీ కూడా వెనకుక్సులు ముందుక్సులు అన్ని మోడల్స్ మన ఛానల్లో పెట్టానండి. కావాలి అనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇది మాత్రం కేవలం మనం పైపింగ్ అండ్ పొట్లి బటన్స్కి సంబంధించిన వీడియో. ఇది ఇంట్రెస్ట్గా చూసి నేర్చుకోండి. ఓకేనా? ఇలా కుట్టుకుంటే మనం నేను ఒక బ్లౌజ్కి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటాను. ఓకేనా? అలా తీసుకుంటే మనకేంటి అంటే కస్టమర్ దగ్గర కూడా ఇబ్బంది ఉండదు, మనకి లేట్గా కుట్టినందుకు కూడా అమౌంట్ కూడా మనకు మంచిగా వస్తుంది అనమాట. Six five hundred four fifty అలా తీసుకోవచ్చు మనం, ఏరియాని బట్టి ఉంటుంది. ఓకేనా? ఇలా మనం ఇప్పుడు మనం పైపింగ్ ఏంటి అంటే ఆ థ్రెడ్ అనేది పాట్లి పొట్లి బటన్ మీది బటన్ మీదికి పెట్టేసి ఇప్పుడు మనం కుట్టు వేసాం చూడండి, పొట్లి బటన్స్ పెట్టి ఆ కుట్టు మీదికి మనం తెర్డ్ పైపింగ్ మీద వేసిన కుట్టు ఏకం చేసి మళ్ళీ ఇప్పుడు వేసే కుట్టు ఆ రెండింటి మీద పడేటట్టుగా వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేసుకుంటూ ఉండాలి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చక్కగా ఇలా వేసుకోవాలన్నమాట. చాలా చక్కగా నీట్గా వస్తుంది. ఓకేనా? ఇలా చూడండి ఇలా ఇలా మళ్ళీ చేత్తో ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ మెడని ఇలా రౌండ్గా తిప్పాలి, లేదంటే నీలిగినట్టుగా వస్తుంది. మెడని తిప్పుకుంటూనే పైపింగ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఇటు పోట్లీ బటన్ బయటికి లోనకి కాకుండా చూసుకోవాలి. ఆ కుట్టు అనేది మంచిగా పోట్లీ బటన్ కుతికలో పడాలన్నమాట. అంటే మనం దారం చుడతాం చూడండి, అక్కడ పడాలి. అక్కడ పడితేనే అది మంచిగా నీట్గా వస్తుంది మనకి. ఓకేనా? ఇలా మనం చక్కగా ఈ థ్రెడ్ అనేది చక్కగా ఈజీగా ఇలా పెట్టేసుకోవాలి. మనం ఇలా పెట్టేసుకుంటూ ఈజీగా మనం గుంజకుండా, ఏ క్లాత్నైనా మనం గుంజొద్దండి. గుంజడం వల్ల మనకేమవుతుందంటే అవి ముడతలు రావడము, పీక్క రావడం అలా జరుగుతూ ఉంటుంది. నిముడుకుంటూ చిన్నగా చేసుకోవాలి ఏ పనినైనా. ఇంకో ఇలా కొంచెం లేట్ అయితే పడుతుందండి. ఇవన్నీ వేసేసరికి పాపం మేము జెంట్స్ అంటే ఎలాగో తిప్పలు పడతాం, కానీ లేడీస్కి అయితే మెడలు గుంజకపోవడం, కళ్ళు గుంజడం, సైట్ ఎక్కువ కావడం ఇలాంటివి జరుగుతాయండి. కాకపోతే రోజుకు ఒక్కటి కుట్టుకున్నా చాలు. ఇలా మోడల్స్ పెట్టి మంచి నేమ్ వస్తుంది, అమౌంట్ కూడా మనకి ఆ రోజు కూలి అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలా పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఒరిజినల్ మీద పెట్టి ఇలా బోర్లించి మొత్తం చెక్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ కట్ అండి. ఇంకో ఇలా చుట్టూ కూడా క్లాత్ ఉండేటట్టుగా చెక్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఏ కుతికలో అయితే మనం థ్రెడ్ పైపింగ్ ప్లస్ పోట్లీ బటన్స్ లైనింగ్ కలిపి వేసామో అదే కుతికలో మళ్ళీ ఇప్పుడు ఒరిజినల్తో పాటు కుట్టు మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట. ఇప్పుడు నాలుగు కుట్లు లైనింగ్ పడ్డట్టు మనకి. ఓకేనా? ఒకటి వచ్చేసి పోట్లీ బటన్స్ది, ఒకటి థ్రెడ్ పైపింగ్ది, ఒకటి వచ్చేసి ఇది అంటే మూడు కుట్లు పడ్డట్టు మనకి స్టాండర్డ్గా ఉంటుంది. ఓకేనా? అదే దాని పక్కనే ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ వేసుకునేటప్పుడే థ్రెడ్ ప థ్రెడ్ పోట్లీ బటన్ సమానంగా వేసుకోవాలండి. ఒకటి ఎగుడు ఒకటి దిగుడు వేసుకున్నా కూడా ఇది నీట్గా అనిపించదు, వేసిన తర్వాత వేస్ట్ అయిపోతుంది. ఇంకో ఇలా చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. వేసిన తర్వాత అలా కట్ చేసుకుంటే ఇప్పుడు ఇదైతే మాత్రం మనం ఇలా కుట్టు మాత్రం కంటిన్యూగా వేసుకోవాలి. చూడండి, వేసిన తర్వాత పాదమందం ఖర్చుతో ఇక ఇవంతా కూడా మనం తీసేయాలి. చూడండి, ఇలా కొంచెం చిన్నగా చేసుకోవాలి, ఎందుకంటే మనకి కత్తెర ఒకేసారి బాడీ మీదకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవి ఎందుకంటే మందంగా మనం క్లాత్ చుట్టాం కదా, నీట్గా మనకి రాదనమాట. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా చక్కగా వేసుకోవాలి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడక్కడ కాట్లు అనేవి పెట్టాలి. ఇలా చూడండి, ఇలా చక్కగా ఇలా మనం కాట్లు పెట్టాలి అక్కడక్కడ చక్కగా కాట్లు పెట్టేసి ఈజీగా మనం దీన్ని ఇలా మలిచేసి ఇప్పుడు లైనింగ్ మీదకి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చూడండి ఎంత నీట్గా మనకు చూస్తుంటేనే అనిపిస్తుంది కదా మనకి ఎంత ఎలా వచ్చిందో లోడింగ్ అనేది. రెండు కూడా ఫిట్టింగ్ అనేవి కరెక్ట్గా వచ్చేసాయి. థ్రెడ్ ప్లస్ పోట్లీ బటన్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంగిలా ఇలా లైనింగ్ వైపుకి పైన కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకేంటి అంటే ఇక మనకి ఐరన్ చేసినట్టుగా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. ఓకేనా? ఇలా చేసేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇటు ఒక పైపింగ్ వైపుకి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మనం పైపింగ్ పక్కనే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇలా ఎడ్జ్ కుట్టు అంటారు దీన్ని. చూడండి ఇలా నీట్గా ఇలా వేసుకుంటే చాలా అందంగా చాలా నీట్గా వస్తుంది అనమాట. ముడతలు లేకుండా చాలా చక్కగా మనకు వచ్చేస్తుంది. ఇదే విధంగా హ్యాండ్స్కి ముందు నెక్కుకు వేసాం కదా, వెనక నెక్కుకి అన్నీ కూడా మనం వేసుకోవచ్చండి. చాలా చక్కగా వచ్చింది చూడండి. పైపింగ్ యూ షేపు, మళ్ళీ ప్లస్ పైపింగు, పైనుంచి పోట్లీ బటన్స్. ఇప్పుడు దీనికి పై కుట్లు కూడా ముడతలు రాకుండా ఎలా వేయాలో నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఇలా కొంచెం టైం ఉంది కదా, ఎలాగో ఇది కూడా చూపించడం వల్ల మీకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు లోన వైపు కూడా ఫినిషింగ్ చూడండి ఎలా వచ్చిందో. కొంతమంది పొట్లి బటన్స్ ప్లస్ ఇవి వేస్తే మనకి ఏమవుతుందంటే ముడతలు వచ్చేస్తూ ఉంటుంది, పట్టేసినట్టుగా ఇక్కడ ముడతలు ముడతలు రావడం జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఇలా మనం వేసుకున్నాం అనుకోండి చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా చూడండి ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. దీన్ని కట్ చేసుకొని ఇక ప్రిన్స్ కట్ అనేది మనం వేసుకొని ప్లస్ హ్యాండ్స్కి వెనక నెక్కుకి మొత్తానికి మనం పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చండి. ఇదే విధంగా ఇక మీరు ఎక్కడ పెట్టాలన్నా కూడా ఇలా పెట్టేసుకున్నారనుకోండి చాలా పర్ఫెక్ట్గా. ఓన్లీ బ్లౌజ్కే కాదండి, లాంగ్ ఫ్రాక్కి, హాఫ్ శారీస్కి, లంగా జాకెట్లకి, పంజాబీ డ్రెస్సులకి ప్రతి దానికి కూడా ఈ పోట్లీ బటన్స్ అండ్ పైపింగ్ అనేది చాలా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా దానికి తగ్గట్టుగా మనం తీసుకోవచ్చు. చూశారు కదా, ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా మీకు ఎలా వేయాలో ఈ పోట్లీ బటన్స్ అండ్ పైపింగు చక్కగా రౌండ్గా ముడతలు రాకుండా ఎలా వేయాలో చూపించాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో ఖచ్చితంగా అడగండి.